భారత అంతరిక్ష పరిశోధన సంస్థ విజయ పరంపర కొనసాగుతుంది. అంతరిక్ష సాంకేతికతలో స్వావలంబన సాధించే దిశగా ఇప్పటికే అనేక చర్యలకు శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా మరో కీలక కేంద్రం ఏర్పాటుకు ఇస్రో సిద్ధమవుతోంది. అంతరిక్ష కేంద్రం నిర్మాణంపై కేంద్ర ప్రభుత్వం కీలక వివరాలు వెల్లడించింది. మరిన్ని వివరాలు.
అంతరిక్షం ఓ అంతుపట్టని రహస్యం. అనేక దేశాలు ఆ రహస్యాలను ఛేదించే పనిలో ఉన్నాయి. ప్రత్యేక వ్యవస్థలను ఏర్పాటు చేసుకుని అంతరిక్ష పరిశోధనలు చేస్తున్నాయి. కొన్నేళ్ల వరకు అంతరిక్ష ప్రయోగాల కోసం మిగతా దేశాలపై ఆధారపడిన మన దేశం ఇప్పుడు ప్రపంచ దేశాలకు ఆశాకిరణంలా నిలుస్తోంది. ఇప్పటికే అనేక విజయవంతమైన ప్రయోగాలు చేసిన భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ కీలక ప్రయోగాలకు సిద్ధమవుతోంది. ఓవైపు ప్రయోగాలు, పరిశోధనలు చేస్తూనే సొంతంగా అంతరిక్ష కేంద్రం ఏర్పాటుకు సిద్ధమవుతోంది ఇస్రో. భూమి నుంచి అంతరిక్షానికి చేరుకోవాలంటే ప్రపంచ దేశాలన్నీ ఇప్పుడున్న అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్తాయి. ఐఎస్ఎస్ భూమి చుట్టూ తిరిగే ప్రయోగాలు, అలాగే తియాంగ్ గాంగ్ పేరుతో మరో అంతరిక్ష కేంద్రం ఉంది. ఇలాంటి అంతరిక్ష ప్రయోగశాలను భారత్ సొంతంగా నిర్మించడంలో నిమగ్నమైంది. భారతదేశం 2035 కల్లా తన సొంత అంతరిక్ష కేంద్రాన్ని సిద్ధం చేసుకోనుందని కేంద్ర సైన్స్ అండ్ టెక్నాలజీ అంతరిక్ష శాఖ సహాయ మంత్రి జితేంద్ర సింగ్ తెలిపారు. 2040 నాటికి చంద్రుడిపై భారతీయుడు కాలుమోపే అవకాశం ఉందని తెలిపారు.
We are going to have our own space station. Unlike others, we will be among the first to have that after maybe US and other one or two other countries, which will be known as Bharat Antariksh Station by 2035. And by 2040, we might be landing an Indian on the surface of Moon.
భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో చంద్రయాన్, ఆదిత్య L1 సహా అనేక ఉపగ్రహాలను అంతరిక్షంలో ప్రవేశపెట్టి విజయవంతంగా ప్రయాణం కొనసాగిస్తోంది. రానున్న రోజుల్లో గగన్యాన్ సొంత ప్రయోగం ద్వారా చంద్రుడిపై భారతీయ మానవుడు కాలుమోపేందుకు ప్రయత్నిస్తోంది. అలాగే అంతరిక్ష కేంద్రం ఏర్పాటు వంటి ప్రయోగాల విజయవంతంతో ఇస్రో ప్రపంచ దేశాల్లో నెంబర్ 1 స్థాయికి ఎదుగుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు. Bureau report, Doordarshan news.